హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా హౌస్ అయితే రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. దానికోసం మా మామ అయితే ముగ్గేస్తున్నాడు అనమాట. మా ఇంటిని రీకన్స్ట్రక్షన్ చేసేది మా మామనే. ఇదివరకైతే మాకు ఓన్లీ 2 రూమ్స్ ఉండే, ఇప్పుడు దానికి అటాచ్గా ఒక హాల్ని అయితే రీకన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నాము. ఇన్ని రోజులైతే 2 రూమ్సే ఉంటుండే మాకు, అయినా కొంచెం ఇబ్బందిగానే ఉంటుండే. బట్ ఇన్ని రోజులు ఎలాగోలా అయితే నెట్టుకొచ్చాము. ఇప్పుడైతే ఖచ్చితంగా రీకన్స్ట్రక్షన్ చేయాల్సి వస్తుంది. మా ఇంట్లో అయితే మేము 6 మెంబర్స్ ఉంటాము. అమ్మ, నాన్న అండ్ మేము 4 మెంబర్స్ సిస్టర్స్ అనమాట. సో మా అక్క అయితే మ్యారేజ్ అయిపోయింది. మా నాన్న అయితే ఫస్ట్ ఇల్లు కట్టించేటప్పుడు 4 రూమ్స్కనే డిజైన్ చేశారు. కానీ మా ఊళ్ళో వాళ్ళందరూ నీకు నలుగురు ఆడపిల్లలు కదా, 4 రూమ్స్ కట్టించుకొని ఏం చేస్తావని 2 రూమ్సే కట్టేసి వదిలేశారు. అప్పుడే 4 రూమ్స్ కట్టేసి ఉంటే ఇప్పుడు మాకు ఈ బాధలు తప్పేవి. ఎందుకంటే అప్పుడే 4 రూమ్స్ కట్టేసి ఉంటే ఇప్పుడు జస్ట్ ప్లాస్టరింగ్ చేసి కలరింగ్ చేస్తే అయిపోతుండే. సర్లే ఇంక ఎప్పుడో జరిగిన తప్పు గురించి ఇప్పుడు మాట్లాడుకు కూడా వేస్ట్ అనిపించింది. ఫైనల్గా అయితే మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ అయిన సురేష్ అంకుల్ అయితే వచ్చారు. వచ్చి రాగానే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మళ్ళీ సరి చూసారనమాట. ఆ తర్వాత ఏముంది, మా నాన్న అయితే పూజ చేయడం స్టార్ట్ చేశారు. కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత అగరవత్తులు వెలిగించి కొబ్బరికాయను కూడా కొట్టారు. ఆ తర్వాత మా నాన్న కూడా, మా మామ కూడా కొబ్బరికాయను అయితే కొట్టేశారు. మా నాన్న మా సురేష్ అంకుల్ అయితే చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఈరోజు సురేష్ అంకుల్కి చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా సరే నాన్న కాల్ చేసి పిలిచారని ఒక కాల్ చేస్తే వచ్చేసారు. ఈ విషయం నాకు సురేష్ అంకులే చెప్తుండే, మీ నాన్న నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, ఇలాంటి ఫ్రెండ్ ఒక్కరుంటే చాలు లైఫ్లో అనేసి మాట్లాడుతుండే అనమాట. మా నాన్న మా సురేష్ అంకుల్ ఫ్రెండ్షిప్ చూస్తే నాకైతే భలే అనిపిస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో ఇలా ప్రతిదీ షేర్ చేసుకొని మన కష్టాన్ని షేర్ చేసుకునే ఫ్రెండ్ ఉంటే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మన పక్కన ఎవరో ఒకరు ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే బాగుండు, మనకు సహాయం చేయకపోయినా జస్ట్ మాట వరుసకి మనల్ని ఓదార్చి నువ్వు నీతోటి నేను ఉన్నా అని చెప్పేవాళ్ళు ఉంటే చాలు ఈ లైఫ్కి. ఎందుకంటే అలాంటి ఫ్రెండ్స్ దొరకడం కూడా కష్టమే ఈ రోజుల్లో. దొరికిన వాళ్ళని కూడా మీకు ఎవరైనా అలాంటి ఫ్రెండ్స్ ఉంటే అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అలాంటి ఫ్రెండ్స్ ఉంటే అయితే మీరైతే అస్సలు వదులుకోవద్దు. నా లైఫ్లో కూడా చాలా చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలాంటి ఫ్రెండ్షిప్ని సంపాదించుకోవడం కష్టమే అండ్ వాళ్ళని నిలబెట్టుకోవడం ఇంకా కష్టం అన్నమాట. సో అలాంటి మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ మా నాన్న అయితే ముగ్గేయడం అయితే అయిపోయింది. అక్కడ ఒక 5 టైమ్స్ తవ్విన తర్వాత అక్కడున్న ఒక మూల నుంచి ఆ మట్టిని ఇంకో మూలకి వేయాలంట. సో మా అమ్మ 5 టైమ్స్ అక్కడున్న మట్టిని తీసేసి పక్కనున్న మూలకైతే అక్కడికి వెళ్ళి అయితే వేసి మొక్కుతుండే. ఫైనల్గా అయితే బాగా అనిపించింది ఆ రోజు అందరం రావడము. మా మామ, మా అత్తయ్య, సురేష్ అంకుల్ రావడం అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మన లైఫ్లో ఇలా మనం ఏ చిన్న సెలబ్రేట్ చేసుకున్నా మనతో ఉండేవాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే అందరము కొట్టిన కొబ్బరికాయలని ప్రసాదంగా అయితే తీసుకున్నాము. ఆ తర్వాత మా అమ్మ అయితే కొంచెం స్వీట్స్ అయితే చేసింది, సేమియా వండిందనమాట. సో అందరం కలిసి హాయిగా తిన్నాము, నవ్వుకున్నాము. సో చాలా బాగా అనిపించింది ఆ మూమెంట్. ఓకే, బాయ్ అందరికీ, ఉంటాను.